మళ్ళీ మన దేశంలో పూర్వం ఏవైతే పేర్లు ఉన్నాయో ఆ పేర్లనైతే మళ్ళీ పెడుతుంది బీజేపీ ప్రభుత్వం. ఎందుకంటే గత పాలకులు, ముఖ్యంగా ఇస్లాం పాలకులు వాళ్ళ యొక్క పేర్లను పెడుతూ ఈ దేశాన్ని పూర్తిగా ఇస్లాం చేయడానికి ప్రయత్నాలు చేశారు. ఆ విధంగా అనేక విధాలుగా మనకి ఎక్కడ కనిపించినా సరే సగం పేర్లు అవే ఉంటాయి. ఆ దరిద్రమే మనకి ఇంకా ఉంది. ఇప్పుడు ఆ దరిద్రాన్ని పోగొడుతూ బీజేపీ ఎక్కడైతే ఏ ఏ రాష్ట్రాల్లో అధికారంలో ఉందో ఆ అధికారంలో ఉన్నటువంటి ఆ రాష్ట్రాలన్నింటిలో కూడా ఇప్పుడు మన పేర్లు అయితే పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మహారాష్ట్రలో గత పాలనలో కూడా, అంటే ఏక్నాథ్ షిండే పాలనలో కూడా చాలా పేర్లు మార్చారు. ఇస్లామాబాద్ని ఛత్రపతి సంభాజీ నగర్గా మార్చారు. ఇప్పుడేమొచ్చేసి ఇస్లాంపూర్ని ఈశ్వర్పూర్గా మారుస్తున్నారు. దానికి క్యాబినెట్ కూడా ఆమోదం పొందింది. దీన్ని కేంద్రానికి అయితే పంపిస్తున్నారు. కేంద్రం కూడా ఆమోదం తెలిపితే ఆ పేరునైతే మార్చేస్తారు. కేంద్రం ఎలాగో ఆమోదం తెలుపుతుంది. కేంద్రం మొదటి నుండి కూడా చెప్తుంది, మీరు వెంటనే ఇలాంటివి ఏవైనా ఉంటే పేర్లు మార్చడానికి మీరు అసెంబ్లీలో వీటిని ఆమోద ముద్ర వేసుకుని వస్తే మేము వెంటనే మార్చేస్తామని కూడా చెప్తుంది. ఇతర రాష్ట్రాలకు కూడా చెప్తుంది. కాకపోతే ఇతర రాష్ట్ర వాళ్ళు వినరు, వాళ్ళకి ఓటు బ్యాంక్ రాజకీయాలే కావాలి. కాబట్టి ఇప్పుడు బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఉత్తరప్రదేశ్, అస్సాం, మహారాష్ట్ర, రాజస్థాన్ ఇలా చాలా ప్రాంతాల్లో ముస్లిం పేర్లన్నింటినీ కూడా మార్చేస్తున్నారు. ఇంతకుముందు మహారాష్ట్రలో ఉస్మానాబాద్ను కూడా దారాశివ్గా మార్చారు. అలా అనేక పేర్లు అయితే మారుస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఇంకా అహ్మదాబాద్ను కూడా మారుస్తున్నారు. అలాగే మన హైదరాబాద్ ఏదైతే ఉందో అది భాగ్యనగరంగా మారాలి. అలా మారాలంటే బీజేపీ రావాలి. హైదరాబాదు, సికింద్రాబాదు ఈ పేర్లు చాలా వరకు మారాలి. ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో కూడా ఈ దరిద్రం ఎక్కువ ఉంది, తెలంగాణలో ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది మారాలంటే ఇక్కడ బీజేపీ మాత్రమే రావాలి, ఇంకేది కాదు. ఇంకేది వచ్చినా కూడా పేరు అయితే మారదు.